Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
Mega legend social and culture organisation తరపున హైదరాబాద్ నారాయణగూడలో మాడపాటి హనుమంతరావు గర్ల్స్ హై స్కూల్లో మెగా లెజెండ్ ప్రెసిడెంట్ ఆధ్వర్యంలో ఉచిత మహిళా కుట్టు శిక్షణ కేంద్రాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మెగా లెజెండ్ వైస్ ప్రెసిడెంట్ మరియు executive member, mega legend members, mega legend మహిళా మనులు, మెగా పురుషులు, మాడపాటి హనుమంతరావు స్కూల్ యాజమాన్యం, విద్యార్థిని విద్యార్థులు, టీచర్లు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
మిషన్ మాకెందుకు, మాకు కంప్యూటర్ కావాలి కదా అనుకుంటారు. కాదు, మనము మహిళలము, మేము మహిళలం, మీరు కాబోయే మహిళలు అంతే. 500 బ్లౌజ్ మీద ఎంబ్రాయిడరీ చేస్తున్నారు. అవన్నీ కాకుండా ఇప్పుడు మనమే నేర్చుకుంటే ఏముంటుంది? నేర్పరితనం ఉంటుంది. చదువులో ఏముంటుంది? నేర్పరితనం ఉంటుంది. అంటే రెండు నేర్పుతూ ఉంటున్నటువంటి రెండింటికి కూడా ఒక లక్ష్య శుద్ధి అనేది ఉంటే మనం ఎందులోనైనా కానీ అదే పట్టుదలతో ఉండగలం అనేది నా అభిప్రాయం. రాజాబహదూర్ గారు ఆనాడు ఆయన ఏం తక్కువ లేదు, మోర్గా అంటే నిజాం తర్వాత నిజాం అంతటి మనిషి ఆయన. అటువంటి ఆయన బాలికలకు విద్య అవసరం, పూర్త బాలులకే కాదు బాలికలకు కూడా విద్య అవసరమని మన పాఠశాల నెలకొల్పడానికి తోడ్పడినటువంటి వ్యక్తి. ఇంకా అసలైన కృషి చేసినటువంటి వారు ఎవరమ్మా మన స్కూల్ దాత? మాడపాటి హనుమంతరావు గారు. వాళ్ళిద్దరి కృషి వల్లనే ఈ స్కూల్ నెలకొల్పబడింది. ఆ తర్వాత నిజంగా ఎంత ఆలోచించారు వాళ్ళు అంటే, సరే స్త్రీలకు, ఎందుకంటే అందరు పల్లెటూరులో ఉండేవారు, పెద్ద పెద్ద జమీందారు పిల్లలు కూడా చదువు ఉండకపోయేది, ఎందుకంటే వాళ్ళకు నివాసం లేదు ఇక్కడ. అటువంటి సమయంలో కూడా ఈ పక్కనే ఉన్నారు చూడండి, రాజాబాబు వెంకటరామారెడ్డి హాస్టల్ అని, వాళ్ళకి నివాసం లేదు ఇక్కడ, ప్రొటెక్షన్ లేదు. అందుకని వాళ్ళు చదివించకపోదు. 16 నాకు చెప్తుంది కదా, తీసిపెట్టొద్దు అనేది ఒకటే నా అభిప్రాయం. ఇంతమంది కమిటీలో ఉన్న వాళ్ళు రావడం అంటే ఏంటండి, వాళ్ళకి ఎంత ఐకమత్యం ఉందో మనకు అర్థమవుతుంది. లేదు మా మేడం చాలా గొప్ప వాళ్ళు అనుకునేవారు మీరు. ఎందుకంటే రెడ్డి సంఘాల సమాఖ్య ప్రెసిడెంట్, మాదిగ మహిళా సమాఖ్య ప్రెసిడెంట్, జానపద సాహిత్యానికి పరిషత్తు ప్రెసిడెంట్, తెలుగు భాషకు ఉపాధ్యక్షురాలు, హెచ్ఎండిఎస్ ఉపాధ్యక్షురాలు, ఇంకేంటో అనుకునేవాళ్ళు. వాళ్ళని చెప్పాలి. నిజంగా ఎంత ఆదర్శం అండి, ఎంత చక్కగా అనిపిస్తుంది. ఇంతమంది రావడం అంటే ఐకమత్యం ఉంది అందులో. కదా, చాలా కృతజ్ఞత. నేను మంచిగా చెప్తున్నా, కంప్యూటర్ నేర్చుకన్నా ముందు ఇది నేర్చుకోండి, మీ జీవితానికి తోడ్పడుతుంది. మీరేదో ఉద్యోగం దొరకక కుట్టు మిషన్ పెట్టాల్సిన అవసరం కాదు, ఏదైనా పెద్ద ఉద్యోగానికి.
Thank you, thank you so much, madam.
చిల్డ్రన్స్కు అందరికీ, ఈ కార్యక్రమానికి వచ్చిన వారందరికీ ముఖ్యంగా ధన్యవాదములు. మా మేఘాలయ సోషల్ అండ్ కల్చరల్ ఉచిత మహిళా కుట్టు శిక్షణ కేంద్రాలని కూడా మనకు ఒక వృత్తి ఉంటే మనం ఇంట్లో ఒక మిషన్ కూడా పెట్టుకొని మనం బ్రతికే కెపాసిటీ వస్తుందని ఇలాంటి పర్మనెంట్ సొల్యూషన్ మా మేఘాలయ అడ్మిన్స్ మెంబర్స్ ఆలోచించి ఈ ప్రోగ్రామ్స్ ఎన్నుకోబడింది. అందులో భాగంగానే మన స్కూల్ యజమాన్యం హెచ్ఎం గారు విజిత గారు, అలాగే మన చైర్మన్ వసుంధరాదేవి గారు వచ్చి మేము మా మెగా లెజెండ్ జాయింట్ సెక్రటరీ అయినటువంటి నరసింహరావు గౌడ్ ద్వారా అప్రోచ్ అయ్యి అడిగిన వెంటనే మాకు ఇక్కడ ఈ పర్మిషన్ ఇచ్చి మీరు పెట్టుకోవచ్చు, మీరు సోషల్ సర్వీస్ చేసుకోవచ్చు అని ఎంకరేజ్ చేసినందుకు ముఖ్యంగా ఈ స్కూల్ యజమానానికి ధన్యవాదాలు చెప్తున్నాను మా ఆర్గనైజేషన్ తరఫున. కావున మీరు ప్రతి ఒక్కరు ఇప్పుడు ఖాళీ 4 మిషన్లే ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇంకా మీకు అవసరం ఉంటే 2 కాకుంటే ఇంకా 4 కూడా ప్రొవైడ్ చేస్తాం. డిమాండ్ బట్టి మీ యజమాని మాకు చెప్తే ఇప్పుడు ఓన్లీ ట్రైలర్గా 4 మిషన్లు పెట్టాము, మీరు నేర్చుకోండి. అందరు నేర్చుకుంటే 4 మిషన్లు కూడా చాలకుంటే మాకు తెలిపిన ఇంకా ఎక్స్ట్రా మిషన్స్ కూడా ప్రొవైడ్ చేస్తాము. అలాగే ఫ్యూచర్లో ఇలాంటి ఉచిత మహిళ కుట్టు శిక్షణ కేంద్రాలే కాక కంప్యూటరైజ్డ్ టెక్నికల్ ఎడ్యుకేషన్ తరఫున కంప్యూటరైజ్డ్ ట్రైనింగ్ కూడా ఇవ్వబోతున్నాం. దానికి మా అడ్మిన్ గారు చెల్ల గీతారెడ్డి గారు నాతో ఈ మధ్య కాలం చేస్తున్నారు, ఒక ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ కూడా పెడతామని మా అడ్మిన్ గ్రూప్ అడ్మిన్ చెల్ల గీతారెడ్డి గారు కూడా ముందుకు వచ్చారు. ఆమెకు ఆల్రెడీ టైప్ కంప్యూటర్ మేధా ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి. ఆమె నాతో చెప్పడం జరిగింది. అంటే కంప్యూటరైజ్ కూడా మేము ప్రారంభిస్తున్నాము. మొదటనే హైదరాబాదే వనస్థలిపురంలో ప్రారంభించాలనుకున్నాం, అతి త్వరలో అది కూడా ప్రారంభించబోతున్నాం. కావున ఇది టైలరింగ్ అందరు నేర్చుకోండి, మీరు ఒక కోరుతున్నాను. ఓకే, ఈ అవకాశం ఇచ్చినటువంటి స్కూల్ యాజమాన్యానికి అందరికీ ధన్యవాదాలు. Thank you sir.
ఒక వృత్తి అనుకోకుండా మీకు ఒక స్కిల్ డెవలప్మెంట్ కోసం నేర్చుకోవాలని, నాకంటూ ఒక విద్య వచ్చు, నేను ఇంట్లోంచి బయటకు వెళ్తే ఏదో ఒకటి ధైర్యంగా నేను ఇది కుట్టుకొని మా ఇంటి అవసరాలు కూడా తీర్చగలను అనే ఒక విధంగా మీరు కూడా నేర్చుకుంటారనే ఉద్దేశంతో మీకు ఈ అవకాశాన్ని కల్పిస్తున్నాం. ప్రతి చోట, ప్రతి స్కూల్లో, ప్రతి గ్రామాల్లో కూడా మేము ఇలాంటివి ఏర్పాటు చేయాలని 8 గ్రామాల్లో ఇప్పటికే ఇలా సెంటర్లు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే సెంచూరియన్ స్కూల్లో ఏర్పాటు చేయడం మాకు ఒక గౌరవం. గుడివాడలో కూడా ఇలాంటి స్కూల్ 100 ఇయర్స్ అబౌవ్ ఎన్నో అవార్డులు వచ్చిన స్కూల్లో కూడా బిగ్గెస్ట్ రామోజీరావు గారు చదువుకున్నటువంటి స్కూలు, అలాగే సినిమా యాక్టర్ సావిత్రి గారు కూడా అక్కడే చదువుకొని ఉన్న స్కూల్లో కూడా మేము నేర్పించడం, కుట్టు శిక్షణా కేంద్రం ద్వారా నేర్చుకుంటున్నారు పిల్లలందరూ. ఎంతో చక్కగా వాళ్ళు మేము నేర్చుకున్నామని ఇప్పటికీ చాలా మంది ఫీడ్బ్యాక్ ఇస్తూ ఉన్నారు. ప్రతి వారం వారం మాకు తెలియపరుస్తున్నారు. ఇంతెందుకు, నేను ఇక్కడ ఈ కాన్సెప్ట్ ఆలోచన చేసింది మా మెగా లెజెండ్కు తెలియపరిచి ఇలా చేస్తే బాగుంటుందని. నేను ఇక్కడ చదువుకునేటప్పుడు నాకు రూపాయి లేకుండే. ఇంటర్మీడియట్ అంబేద్కర్ కాలేజ్ చేయడం జరిగింది 80లో. 1981లో అంబేద్కర్ కాలేజ్ ఇంటర్మీడియట్ చదువుకున్నప్పుడు కాళ్ళకు చెప్పులు లేకుండా తిరిగేవాడిని. ఎవరిని దేనికని అడగాలని ఉచితంగా ఏది తీసుకోలేను. ఓ రోజంతా ఉపవాసం ఉన్నా సరే ఏదో ఒకటి పని చేసి తీసుకోవాలి అనే ఉద్దేశంతో ఇక్కడే మీ స్కూల్ ఎదురుగా ఓరియంటల్ టైప్ రైటింగ్ ఇన్స్టిట్యూట్ ఉంది. టైప్ మిషన్స్ నేర్చుకున్నా. నేర్చుకొని రోడ్డు మీద మిషన్ పెట్టి టైప్ చేస్తూ ఓ రూపాయి తీసుకొని అప్పుడు భోజనానికి వెళ్ళి తినేవాడిని. నాకంటూ ఒక శక్తి వచ్చి నేను బతకగలను అనే ఒక కాన్సెప్ట్ వచ్చేసి, ఆ కాన్సెప్ట్ ఇక్కడ తెలియపరిచి మా మెగా లెజెండ్ అడ్మిన్స్కి, ముఖ్యంగా మంజుల గారికి, వైస్ ప్రెసిడెంట్ అయిన మన సత్యనారాయణ గారికి తెలియపరిస్తే ఇది చాలా మంచి ఆలోచన, ఇలా చేద్దామని ఉద్దేశంతో ప్రతి ఊర్లో, నా సొంత ఊరు శంషాబాద్, అక్కడ నుండి స్టార్ట్ చేయడం జరిగింది.
ఎంత టాలెంట్ ఉన్నది అన్నది అక్కడ బయటపడుతుంది. ఈ స్కిల్ డెవలప్మెంట్ మీరు అందరూ మీ లైఫ్లో అలవర్చుకుంటారని కూడా నేను అనుకుంటున్నాను. మీ అందరికీ నా ఆశీర్వచనాలు. ఇప్పుడు వసుంధర మేడం గారు చెప్పారు, ఏ ఆర్గనైజేషన్ అయినా కానీ ఎవరో ఇద్దరు ముగ్గురు వచ్చి ఇచ్చేసి మా వంతు బాధ్యత అయిపోయిందని అనుకుంటారు. ఇంత మంచి ఆర్గనైజేషన్ ఉంది అంటే really I'm very happy. Thank you very much children. అయినాక క్రాఫ్ట్ టీచర్ గారిని ఒక్కసారి వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. మా క్రాఫ్ట్ టీచరు చాలా టాలెంటెడ్. ఇదే సందర్భంగా ఈ మెషిన్స్ అన్నీ కూడా తనకు అప్పచెప్పడం జరుగుతుంది.
Mega Legend Social and Cultural Organization వాళ్ళకి కృతజ్ఞతలు. అండ్ మేడం నాకు జాబ్ ఇచ్చాక 9th and 10th వాళ్ళకి టైలరింగ్ అన్నారు. నేను ఈ సందర్భంగా 6th నుంచి స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను ma'am. And I will try my level best sir. Weekly once video upload చేయమన్నారు, కానీ సరే పెడతానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను sir. And once again thank you so much.
ఇప్పుడు ఈ విషయం ఒకటి చూసారా, తెచ్చింది వాళ్ళు.
మేడం గారు స్కూల్కి ఒక మిషన్ డొనేట్ చేస్తారు, వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you sir. Cinema ఏంటంటే
అన్న ఇక్కడ చూడరే, నవ్వాలి. ఇట్లా దగ్గరికి వెళ్ళి తీస్తే జర లావు లావు పడతారు. కొట్టుర్రి టీచర్, క్రాఫ్ట్ టీచర్కు. ఇక్కడ చూడు మేడం, ఇక్కడ చూడు మేడం.
మొత్తం న్యూస్లో కవర్ అవుతుంది ఎన్ఎస్టీ.
నవ్వుతలేరు.